ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరులో రణరంగంగా మారిన అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళన ప్రక్రియ నెల్లూరులో రణరంగంగా మారింది. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత నలభై రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు నిరసన తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వీఆర్సీ వద్ద రాస్తా రోకో చేపట్టారు. ఈ రాస్తా రోకోలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా పోలీసులు పలువురిని అరెస్టు చేయడంతో ఒక్కసారిగా అంగన్వాడీ కార్యకర్తలు వాహనాలకు అడ్డుపడి తమ నాయకుల్ని వదిలేదాకా వాహనాల్ని కదలనీయమని రోడ్డుపై బైఠాయించి కూర్చున్నారు. అనంతరం వామపక్ష నేతలను పోలీసులు వదిలేయడంతో అంగన్వాడీ కార్యకర్తలు నిరసనను విరమించారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.